పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయిపోయాయి ఏమో కానీ అమ్మలకైతే టెన్షన్స్ ముందుగానే మొదలైపోయాయి. ఎందుకంటే లంచ్ బాక్స్‌లో ఏం ప్యాక్ చేయాలి? ఏం డెలిషియస్‌గా ప్యాక్ చేయాలి? ఎలా ఆహ్, ప్యాక్ చేస్తే వాళ్ళు ఇష్టపడి తింటారు? కష్టపడి అసలు తినకూడదు అనేసి మనకి ఆహ్, మైండ్‌లో అయితే అలా ఆహ్, అనుకుంటూ ఉంటాం కదా! పిల్లలు ఇష్టంగా తింటే మనకు కూడా హ్యాపీ. డబ్బా ఖాళీ చేసుకొచ్చారంటే అంతకంటేనా అనిపిస్తుంది. అలా అని చెప్పేసి హెల్తీగా కూడా ఉండాలి. వాళ్ళు ఇష్టపడి కూడా తినాలి. అంటే ఇవాళ రేపు అన్‌హెల్తీ ఫుడ్ అయితే చాలానే వచ్చాయి. అలా కాకుండా ఒక్కసారి ఇలా హెల్తీగా అంటే వాళ్ళకి నచ్చే విధంగా మనం చేసి పెడితే ఆహ్, ఏదన్నా మనకి ఆహ్, మనం లంచ్ బాక్స్‌లో ప్యాక్ చేసామంటే ఏదో ఒక రకంగా పక్కకైతే ఏరి పెడుతూ ఉంటారు. అలా కాకుండా ఇలా పుదీనా రైస్ ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చాలా బావుంటుంది. పక్కకి ఎలాంటివి ఏరి పెట్టకుండా టిఫిన్ అయితే ఖాళీగా మన ఇంటికి క్షేమంగా వచ్చేస్తుంది. ఇంకా వాళ్ళు కూడా రెగ్యులర్‌గా ఇది చేయి మమ్మీ అని కూడా మిమ్మల్ని అడుగుతూ ఉంటారు. మరి పుదీనా రైస్ కోసం నేనైతే గుప్పడంత పుదీనా తీసుకున్నాను. చిన్న అల్లం ముక్క, ఒక రెండు, మూడు పచ్చిమిరపకాయలు స్పైసీకి తగ్గట్టు, అలాగే ఒక స్పూన్ సాల్ట్. ఇవన్నీ కూడా వేసేసి చక్కగా మిక్సీలో అయితే మిక్సీ పట్టేసి పక్కనుంచేసి స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి కాస్త జీలకర్ర, జీలకర్ర వేసిన తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టిన పుదీనా అంతా వేసేసి కాస్త కరివేపాకు కూడా వేసి మంచిగా ఫ్రై చేసేసుకోవాలి ఆయిల్‌లో. ఆ తర్వాత ఇందులో మనము ఎంత కావాలో అంత క్వాంటిటీ అన్నం వేసేసి కలిపిస్తే బ్యా బాక్స్ ప్యాక్ అయిపోతుంది.